వేములవాడ పట్టణంలో ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒగ్గు కథలకు వన్నె తెచ్చిన మహనీయుడు మిద్దె రాములుని, మిద్దె రాములు తన కళ్ళతో నైపుణ్యటువంటి తన కంఠంతో తన ఓపికతో అనేక కథలు, అనేక సభలు, సమావేశాలు నిర్వహించినప్పుడు ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకునేవారని కొనియాడారు. గతంలో ఇందిరాగాంధీ సభ నిర్వహించినప్పుడు సభ ఆలస్యమైనప్పుడు తన కథ గానంతో ఇందిరాగాంధీ వచ్చే వరకు ప్రజల్ని మైమర్పించారని గుర్తు చేశారు. వారు లేని లోటు మన ప్రాంతానికి తీరని లోటని, వారి ఆలోచన విధానాన్ని మనమందరం ముందుకు తీసుకెళ్లాలన్నారు. మిద్దె రాములు అడుగుజాడలో నడుస్తున్న వారి కుటుంబ సభ్యుల్ని అభినందించారు. వారు తలపై బోనమెత్తి చేసే ప్రదర్శనలు ఖండాంతరాలు వ్యాప్తి చెందాయని, చాలా మంది మన ప్రాంతంలో వారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఒగ్గు కళారంగంలో ముందుకు పోతున్నారన్నారు. కళలను ముందుకు తీసుకుపోయే కళాకారులకు నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు.
బాబు జాగ్రత్త.
జోహార్ మిద్దె రాములు గారికి, జోహార్ స్వర్గీయ మిద్దె రాములు గారు, జోహార్ ఒగ్గు కథ పితామహుడు స్వర్గీయ మిద్దె రాములు గారికి. అమరే హై అమరా హై.
ప్రముఖ జానపద కళాకారుడు, ఒగ్గు కథ కళాకారుడు, కళలకే వన్నె తెచ్చినటువంటి పెద్దలు మిద్దె రాములు గారి 84వ జయంతి వేడుకల సందర్భంగా కుటుంబ సభ్యులు ఆహ్వానించి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరడం, మిత్రులు వారి కుమారుడు పరశురామ్ గారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఏటా కూడా కళాకారుల సమక్షంలో వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమం గతంలో కూడా అనేక మార్లు ఈ కార్యక్రమంలో పాల్గొని మిద్దె రాములు గారు కళారంగానికి చేసినటువంటి సేవలను గుర్తు చేసుకొని సీనారాయణ రెడ్డి గారి ఆలోచన విధానంతో ఇటు మూలవాగు, అటు మానేరు, మొన్ననే అక్కడ కూడా దాశరథి అవార్డు పొందినటువంటి జగన్నాథం గారి సన్మాన సభలో కూడా మిద్దె రాముల గురించి కూడా చర్చించుకోవడం జరిగింది. ఇటీవలనే సీనారాయణ రెడ్డి గారి 93వ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని కూడా కళలకు సంబంధించినటువంటి, కళాకారులకు సంబంధించినటువంటి అంశంలో మనం చర్చ జరపడం వారు చేసే సేవలు కొనియాడడం కూడా జరిగింది. మరి పెద్దలు మిద్దె రాములు గారు తన కళతో, తన నైపుణ్యమైనటువంటి కంఠంతో, తన ఓపికతోటి అనేక కథలతోటి అనేక సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు ప్రేక్షకులను ఆకట్టుకున్నటువంటి ఘటనలు అనేకం వినడం జరిగింది. ఈ మధ్యలో మనం అరచేతిలో వైకుంఠంలాగా స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, లేదా 10 సంవత్సరాల క్రితం వెళ్తే టీవీలు, ఇంకా 10 సంవత్సరాల ముందుకు వెళ్తే రేడియోల ద్వారా మనం వినడం జరిగింది. కానీ ఇవి ఏవి లేని రోజుల్లో ఆనాటి సభలు సమావేశాల్లో తన గానంతో మైమర్పించే విధంగా ప్రజలు చేసినటువంటి ఘటనలు ఒక మిత్రుడు నాకు చెప్పిండు. ఇందిరాగాంధీ గారు సభకు వస్తున్నప్పుడు ఇంచుమించు 13-14 గంటలు ఆలస్యం అవుతా ఉంది. వచ్చిన ప్రజలను ఆకట్టుకునే విధంగా మరి ఎలా అంటే మిద్దె రాములు గారు ఇందిరాగాంధీ వచ్చేంత వరకు కూడా తన జానపద గేయాలతోటి ప్రజలందరూ కూడా ఆకట్టుకునే విధంగా కూడా ఒగ్గు కళలతోటి కూడా చేసినటువంటిది మనం వినడం జరిగింది. అలాంటి మరి వారి మరణం కళారంగానితో పాటు ఈ ప్రాంతానికి కూడా తీరని లోటుగానే VEMULAWADA ప్రాంతానికి శ్రీనారాయణ రెడ్డి గారి తర్వాత పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చినటువంటిది మిద్దె రాములు గారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి వారికి ఈ రోజు జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆత్మ శాంతి చేకూరే విధంగా వారి ఆలోచన విధానాన్ని వాళ్ళ కుమారులు, వాళ్ళ కుటుంబం యావత్తు కూడా కళారంగంలో ఇంచుమించు ఎక్కువ సంఖ్యలోనే ఉంటూ నేను ఎక్కడికి.